Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. పదే పది నిమిషాల్లో ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదైతే అస్సలు చిక్కపడదండి, ఎంతసేపు అయినా అలాగే ఉంటుంది. దీనికోసం ఒక టీ గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఒక గిన్నెని తీసుకొని దానిలో ఈ సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేసుకొని గిన్నెలో సగం వరకు అంటే ఒక ఆరు గ్లాసుల నీళ్ళ వరకు వేసుకోవచ్చండి మనం. అన్ని నీళ్ళ సగ్గుబియ్యం పాయసం చిక్కగా ఉండదేమో అంటారేమో, లేదండి, బాగానే ఉంటుంది. యాడ్ చేసేసుకొని వాటర్ని ఒక గంట సేపు అలా వదిలేసేయండి. సగ్గుబియ్యం అనేది చక్కగా నానతాయి. ఈ లోపల పాలని కాచి చల్లార్చుకోండి. సగ్గుబియ్యం నానితే డబుల్ అయి కనపడతాయండి. చూడండి, ఇలాగ కనపడతాయి మనకి. దీనివల్ల మనకి ఏంటంటే తొందరగా కుక్ అవుతాయి సగ్గుబియ్యం. ఇంకా బెల్లం, దీనికి ఒక అచ్చు బెల్లం తీసుకున్నాను. చిన్న అచ్చులు దొరు దొరుకుతాయి కదండి, అలాగా ఆ అచ్చు బెల్లాన్ని తీసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకున్నా. బెల్లం పాయసం డయాబెటీస్ కూడా చక్కగా తాగొచ్చు. దీనివల్ల మనకు ఐరన్ కూడా అందుతుంది. పొయ్యి మీద గిన్నె పెట్టేసేసానండి, సగ్గుబియ్యం నానబెట్టుకుంది. చూడండి, జస్ట్ ఊరికే ఉడుకు పడుతుంటేనే ఆ సగ్గుబియ్యం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఒక పది నిమిషాలు అలా ఉడకనిచ్చామంటే మనకి చక్కగా ఉడికిపోతాయి. ఈ లోపల బెల్లాన్ని నలగొట్టుకున్నాను. మీరు పొడైనా తీసుకోవచ్చండి, బెల్లం పొడి దొరుకుతుంది కదా మార్కెట్లో. చూడండి, సగ్గుబియ్యం అనేది ఉడుకు పట్టిని. అలా ఉడుకు పట్టినాక బాగా ట్రాన్స్పరెంట్గా మారే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ట్రాన్స్పరెంట్ అంటే తెల్లగా ఉంటాయి కదండి సగ్గుబియ్యము, ఆ కలర్ అనేది చేంజ్ అయ్యి వాటర్ కలర్లోకి వస్తాయి. అప్పటి వరకు కూడా మనం సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికి జిగట మనకి అర్థమవుతుందండి. అలా జిగట వచ్చే వరకు పది నిమిషాలు టైం పడుతుంది. అంతవరకు మనం బాయిల్ చేసుకున్నామంటే పాయసము చాలా బాగుంటుంది టేస్ట్. అలా బాయిల్ చేసుకున్నాక రెడీ చేసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసేయండి. బెల్లం అనేది చక్కగా కరిగేటట్టుగా గరిటెతో కలుపుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో చక్కగా మనకి బెల్లం కరిగిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగి జస్ట్ ఊరికే పాకు వచ్చింది అన్నట్టు అనిపిస్తుందండి మనకు చూడటానికి. అలా అలా కరిగే వరకు కూడా మనం బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ చేసుకున్నాక ఒక యాలుక్కాయ తీసుకొని దంచుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూను యాలుకల పొడి వేశాను. ఇది వేసినాక ఒకసారి గెరిటతో పూర్తిగా కలిపేసుకోండి. ఇలా యాలుకల పొడి వేయటం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా సగ్గుబియ్యం పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నైవేద్యం పెట్టడానికి కూడా మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు మీగడ తీసేసేసి చక్కగా ఈ రెడీ అయిన దాంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే పాలని యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి పాయసం అనేది చిక్కబడదు, పల్చగా ఉంటుంది. ఇంకా బెల్లం వేయటం వల్ల చాలామంది ఇచ్చే కంప్లైంట్ పాయసం విరిగిపోతుందని. అలా విరగకుండా ఉండాలంటే మీరు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలని యాడ్ చేయండి. ఈ చిన్న చిన్న టిప్స్తో ఈ సగ్గుబియ్యం పాయసం అనేది ఎవరైనా ఎక్సలెంట్గా చేయొచ్చండి. ఇంకా ఇలా రెడీ అయినాక లాస్ట్లో ఒక పెద్ద టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. తర్వాత మీరు ఎప్పుడు సర్వ్ చేసుకున్నా సరే ఎంత కమ్మగా ఉంటుందోనండి ఇట్లా నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇదైతే చాలా కమ్మగా ఉంటుంది, ఇంకా ఒంటికి కూడా చలువ చేస్తుంది. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి డెఫినెట్గా షేర్ చేయండి. నేనైతే మా బాబుకి ఇలా ఇచ్చాను, వాడికి జ్వరం వచ్చిందని చేసి పెట్టానండి. ఒంటికి అయితే చక్కగా చలువ చేస్తుంది. జ్వరం వచ్చినప్పుడు కూడా మనం ఇట్లా పాలు యాడ్ చేసి ఇవ్వచ్చు. Thank you for watching. Bye bye.